హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 11వ తారీఖు ఆగస్టు నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్లో కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు రేటు కూడా బాగానే పోయింది. ఇక లేటు చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి కేవలం 650 టన్నులు మాత్రమే రావడం అయితే జరిగింది. గత వారంతో పోలిస్తే ఈరోజు చాలా తక్కువగా అయితే కాయలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ రేటు విషయానికి వస్తే ఈరోజు 8,000 రూపాయలతో నుంచి మొదలైంది ఈరోజు స్టార్టింగ్ రేటు. ఇక మధ్యస్థంగా వచ్చేసి 14,000 అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి 12,000 నుంచి 16,000 వరకు ఎక్కువ శాతం అనేది మార్కెట్లో ఈరోజు కాయలు అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 18,000 అనేది ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. 18,000 top rate. ఈ రేట్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం కంటే ముందే పెరగాల్సింది. అయితే కాయలు ఎక్కువ రావడం వల్ల మనకైతే రేట్ అయితే అప్పుడైతే పెరగలేదు. కాబట్టి ఇప్పుడైతే కాయలు అయితే తక్కువ రావడం వల్లే ఇప్పుడు మనకి రేట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వినాయక చవితి కల్లా కూడా ఇంకా కొద్దిగా రేట్ అయితే పెరిగే అవకాశం ఉంది అని అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రకృతి సహకరించకపోతే ఎవరైతే ఏం చేయలేం. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.